ఓం నమ శివాయ. ప్రపంచమంతా కోట్లాది మంది భక్తులు ఆరాధించే పవిత్రమైన పండుగ మహాశివరాత్రి. కానీ మహాశివరాత్రి ఎందుకు జరుపుకుంటారు? ఆ రోజు ఉపవాసం ఎందుకు ఉంటారు? రాత్రంతా జాగారం ఎందుకు చేస్తారు? శివలింగానికి అభిషేకం ఎందుకు చేస్తారు? ఈరోజు మనం మహాశివరాత్రి యొక్క ఆధ్యాత్మిక, పురాణ, శాస్త్రీయ, తాత్విక విశేషాలను పూర్తిగా తెలుసుకుందాం. మహాశివరాత్రి అంటే ఏమిటి? మహా అంటే గొప్పది, శివ అంటే శుభం లేదా మంగళం, రాత్రి అంటే అంధకారం. మహాశివరాత్రి అంటే అజ్ఞానం అనే అంధకారాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించే పవిత్ర రాత్రి. ప్రతి నెలా ఒక శివరాత్రి ఉంటుంది. కానీ పాల్గొన మాసంలో కృష్ణపక్ష చతుర్దశి రోజున వచ్చే శివరాత్రిని మహాశివరాత్రి అంటారు. పురాణాల్లో మహాశివరాత్రి యొక్క ప్రాముఖ్యత. మొదటిది శివ పార్వతి కళ్యాణం. కొన్ని పురాణాల ప్రకారం ఈరోజే పార్వతీదేవి పరమేశ్వరుని వివాహం జరిగింది. పార్వతీ అమ్మవారు ఎన్నో సంవత్సరాలు తపస్సు చేసి శివుణ్ణి వరంగా పొందారు. ఆ దివ్య కళ్యాణాన్ని స్మరించుకుంటూ మహాశివరాత్రి జరుపుకుంటారు. రెండవది లింగోద్భవన కథ. బ్రహ్మ మరియు విష్ణువు ఎవరు గొప్పవారు అనే వాదనలో ఉన్నప్పుడు అనంతమైన జ్యోతి స్తంభంగా శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఆ జ్యోతి స్తంభానికి ఆది అంతం కనుక్కోవాలని బ్రహ్మ పైకి, విష్ణువు కిందికి వెళ్ళారు. కానీ ఎవ్వరూ ఆ ఆది అంతంని కనుక్కోలేకపోయారు. అప్పుడు వారికి అర్థమైంది, శివుడు అనంతుడు, ఆద్యంతరహితుడు అని. ఈ సంఘటన జరిగిన రాత్రే మహాశివరాత్రి అని చెబుతారు. సముద్ర మదనం. మూడవది క్షీరసాగర మదన సమయంలో హాలాహలం విషం బయటకు వచ్చింది. ఆ విషం వల్ల సృష్టి నాశనం అవుతుందని తెలుసుకొని శివుడు ఆ విషాన్ని కంఠంలో ధరించాడు. అందుకే ఆయన నీలకంఠుడు అయ్యాడు. ఆ మహత్యాన్ని స్మరించుకునే రోజు కూడా మహాశివరాత్రి అని భావిస్తారు. మహాశివరాత్రి రోజు ఎందుకు ఉపవాసం? ఉపవాసం అంటే కేవలం భోజనం చేయకపోవడం కాదు. ఉప అంటే దగ్గర, వాసం అంటే ఉండడం, అంటే దేవునికి దగ్గరగా ఉండటం. ఈరోజు మన ఇంద్రియాలను నియంత్రించి మనసును శివ ధ్యానంలో నిలబెట్టుకోవడమే ముఖ్య ఉద్దేశం. రాత్రంతా జాగరణ ఎందుకు? శివుడు ధ్యానానికి ప్రతీక. ఈ రాత్రి విశేష శక్తి ప్రవాహం ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి. రాత్రి 4 యామల్లో పూజలు చేస్తారు. మొదటి యామం పాలాభిషేకం, రెండో యామం పెరుగుతో అభిషేకం, మూడో యామం తేనెతో అభిషేకం, నాలుగో యామం జలాభిషేకం. రాత్రంతా జాగారం చేస్తూ ఓం నమ శివాయ జపం చేస్తే అజ్ఞానం తొలగి ఆత్మజ్ఞానం కలుగుతుందని విశ్వాసం. బిల్వదళం ఎందుకు సమర్పిస్తారు? బిల్వపత్రం 3 ఆకుల కలిగి ఉంటుంది. అది శివుడి 3 నేత్రాలకు, త్రిగుణాలకు సత్వ, రజస, తపస త్రిమూర్తులకు ప్రతీక. బిల్వపత్రం సమర్పిస్తే మహాపుణ్యం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. తాత్విక అర్థం: శివుడు అంటే నాశనం కాదు, శివుడు అంటే మార్పు. పాత అలవాట్లు అంటే అజ్ఞానం, అహంకారం ఇవన్నీ నశించి అప్పుడు మాత్రమే మనలో కొత్త జ్ఞానం ఉద్భవిస్తుంది. మహాశివరాత్రి అంటే మనలోని చెడు గుణాలను నాశనం చేసి మంచి గుణాలను పెంచుకునే రాత్రి. మహాశివరాత్రి ఎక్కడ ఘనంగా జరుపుకుంటారు? భారతదేశంలో ప్రసిద్ధ క్షేత్రాలు కాశీ విశ్వనాథుడు, వారణాసి, శ్రీశైలం మల్లికార్జున స్వామి, చిదంబరం నటరాజస్వామి, రామేశ్వరం, సోమనాథ్, కేదార్నాథ్. ఈ క్షేత్రాల్లో లక్షలాది భక్తులు శివనామ స్మరణ చేస్తారు. మహాశివరాత్రి ఫలితాలు శాస్త్రాల ప్రకారం పాపక్షయం, మనశ్శాంతి, ఐశ్వర్యం, ఆరోగ్యం, మోక్షప్రాప్తి. ఒక్కసారి శివనామ స్మరణ చేసినా అపార పుణ్యం లభిస్తుందని చెబుతారు. మహాశివరాత్రి యొక్క పండుగ మాత్రమే కాదు, అది మన జీవితాన్ని మార్చే ఆధ్యాత్మిక సాధన. ఈ రాత్రి మనం చేసింది ఉపవాసం, అభిషేకం, బిల్వార్చన, శివనామస్మరణం, జాగారం. ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రం మన జీవితాన్ని పవిత్రం చేస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. ఓం నమ శివాయ.